ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. టాలీవుడ్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ డైరెక్టర్ అయితే ఆకస్మికంగా చనిపోవడం అయితే జరిగిందనమాట. సో తెలుగు చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. నటుడు దర్శకుడు సూర్యకిరణ్ కన్నుమూశారు. గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన తుదిశ్వాస అయితే విడిచారు. తెలుగులో సుమన్ సుమంత్ హీరోగా నటించిన సత్యంతో దర్శకుడిగా మంచి పేరు తెచ్చుకున్నారన్నమాట ఆయన. ఈ మూవీ ఇద్దరి కెరీర్కు ఎంతో ఉపయోగపడింది. సూర్యకిరణ్ మాస్టర్ సురేష్ పేరుతో రెండు వందలకు పైగా చిత్రాల్లో బాల నటుడిగా కూడా సేవలు ఇక్కడ చేశారు. ఆ తర్వాత సహాయ నటుడిగాను పలు చిత్రాల్లో కూడా నటించడం అయితే జరిగిందనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితేనే అయితే బాల నటుడిగా సహానటుడిగా నటించిన నటించారు. సత్యం తర్వాత ధనా ఫిఫ్టీ వన్, బ్రహ్మాస్త్రం, రాజుభాయ్ చాప్టర్ సిక్స్ చిత్రాలు కూడా దర్శకత్వం వహించారు. బిగ్ బాస్ సీజన్ ఫోర్లోనూ కంటెస్టెంట్గా పోటీ పడ్డారు. సూర్యకిరణ్ టిఎస్ మణి రాధాల రాజాలకు అంటే రాధాలకు చెన్నైలో జన్మించారన్నమాట. వీరి స్వస్థలం కేరళలోని తిరువనంతపురం. సూర్యకిరణ్ సోదరి సుజిత కూడా నటి అనమాట. తమిళ, తెలుగు చిత్రాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటిస్తున్న నటిస్తూ ఉన్నారు. కథానాయక కళ్యాణి సూర్యకిరణ్ ప్రేమ వివాహం అయితే చేసుకున్నారన్నమాట. కళ్యాణిని సూర్యకిరణ్ ప్రేమ వివాహం అయితే చేసుకున్నారు. ఆ తర్వాత వ్యక్తిగత కారణాలతో ఇద్దరు కూడా విడిపోవడం అయితే కూడా జరిగింది. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ విధంగా ఈయనైతే చనిపోవడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.